హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యెహెజ్కేలు గ్రంథము ఇరవైవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యము. మీరు మీ తండ్రుల ఆచారములను అనుసరింపకయు వారి పద్ధతులను బట్టి ప్రవర్తింపకయు వారు పెట్టుకొనిన దేవతలను పూజించి మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకయు నుండుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ఈ మాటలు దేవుడైన యెహోవా అరణ్యములో ఇశ్రాయేలీయులు నడుస్తున్నప్పుడు, ప్రయాణిస్తున్నప్పుడు ఆ యొక్క ఇశ్రాయేలీల కుమారులకు ఆయన సెలవిచ్చిన మాటలు ఏమని సెలవిస్తున్నారు అంటే, మీ తండ్రుల ఆచారములను అనుసరింపకయు. తండ్రులు పెట్టుకున్న కొన్ని ఆచార వ్యవహారాలు, కొన్ని ఆచారాలు కుటుంబాల్లో ఉన్నాయి. కొన్ని ఆచారాల ప్రకారం అది పెద్దలు పెట్టిన సాంప్రదాయమని తండ్రుల ఆచారాలను అనుసరించు అనుసరిస్తూ ఉంటారు. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, తండ్రుల ఆచారములు అనుసరింపొద్దు, అనుసరింపకయు వారి పద్ధతులను బట్టి ప్రవర్తింపకయు. పద్ధతులు, కొన్ని పద్ధతులు పెట్టింటారు, ఆ పద్ధతులను బట్టి కూడా అనుసరింపకయు వారు పెట్టుకొనిన దేవతలను పూజించి అపవిత్రపరచుకోవద్దు మీ జీవితాలనని దేవుడు ఇశ్రాయేలీల కుమారులకు సెలవిస్తా ఉన్నా. ఈ రోజున ఇశ్రాయేలీయులు అంటే మరి ఆయన ప్రజలు, ఆయన సొత్తు, ఆయన జనాంగం. ఈ రోజున నువ్వు ఆ ఇశ్రాయేలీయుల వలె నువ్వు కూడా యేసుక్రీస్తు సొత్తు, యేసుక్రీస్తు ప్రజ ఉన్నావు, యేసుక్రీస్తు బిడ్డగా ఉన్నావు. తన్ను ఎందరు అంగీకరించరో వారికి అందరికీ కూడా ఆయన కుమారుల అయ్యేటువంటిది ఆయన అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ మాటలు కూడా నీకోసం దేవుడు మాట్లాడుతున్నాడు, యేసయ్య మాట్లాడుతున్నాడు, యేసయ్య చెప్తా ఉన్నాడు. ఏంటంటే ఆచారాలు, పద్ధతులు ఇవన్నీ కూడా చెయ్యొద్దును. నువ్వు నా బిడ్డగా బ్రతుకు లోకంలో, నువ్వు నా కోసం బ్రతుకు. నీ ఆచార పద్ధతులన్నీ దేవతలుగా పెట్టుకున్న వాటికి చేసేటివిగా ఉన్నాయి కనుక నువ్వు అలాగ ఉండొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చాలామంది యేసయ్యని నమ్మింటారు, కానీ కొన్ని ఆచారాలను వదిలిపెట్టింటారు.
కొన్ని ఆచార వ్యవహారాలను వదిలిపెట్టింటారు వదిలిపెట్టిండరు సంఘంలో చేర్చబడి ఉంటారు, బాప్తిసాలు తీసుకొని ఉంటారు. కానీ ఆచారాలు, పద్ధతులు రకరకాలుగా మీరు జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్య ప్రకారం మీరు ఉన్నారా లేదో ఒకసారి చూసుకోండి. దేవుడు చెయ్యొద్దు అన్నవి చేయొద్దు. ఆ రోజు ఇశ్రాయేలులైనా ఈరోజు నువ్వు అయినా ఆయన బిడ్డగా నువ్వు ముద్రించబడినప్పుడు, ఆయన బిడ్డగా బాప్తిసం తీసుకున్న తర్వాత నీలో లోక సంబంధమైన ఆచారాలు ఉండకూడదు. మా శుక్రవారం డబ్బులు తీయకపోవటం, మంగళవారం గోర్లు కట్ చేయకపోవటం, ఇక రకరకాలుగా కొన్ని ఉంటాయండి పద్ధతులు. ఈ మూలన్నే పొయ్యి ఉండాలా, ఆ మూలన్నే ఈ నీళ్ళు, ఈ రకంగా పద్ధతులు, ఆచారాలు. కుడికాలు ముందు పెట్టే లోపలికి రావాలా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, ఇంకా రకరకాల వాళ్ళు. వడిబియ్యాలు పోస్తే కా కాళ్ళకు మొక్కాల, కడపమానికి మొక్కాల, ఇవన్నీ పద్ధతి, ఆచారాలు. మొలతాళ్ళు తుంచేయటం, కట్టుకోవటం, ఈ రకంగా రకరకాలైనటువంటివి. చనిపోతే గుండ్లు కొట్టుకోవటం, ఇవన్నీ కూడా పెద్దలు పెట్టి ఆచారంగా ఆచారంగా పద్ధతులు పా పెట్టినప్పుడు అవి నువ్వు పాటించొద్దు. ఒక క్రైస్తవుడిగా, ఒక యేసయ్యని నమ్మిన బిడ్డగా నువ్వు పాటించొద్దు. అంతేకాదు, వారు పెట్టుకొని పూజించిన దేవతలను కూడా నువ్వు పెట్టుకోవద్దు. చూడండి, గొడ్డళ్ళు, ఆ ఆ యొక్క ఇనుప సామాను, ఆ యొక్క నాగళ్ళు, అంటే పొలం దున్నే వాళ్ళకి పొల సంబంధం పొలం సంబంధించినవి అవన్నీ వాటి వాటికి పూజిస్తారు. మిషన్లు వాటికి పూజిస్తారు, వాటిని దేవతగా చూస్తారు, వాటిని ఆరాధిస్తారు ఒకరోజు. అవన్నీ చేయొద్దు, అవన్నీ చేయొద్దు. దేవతలుగా, దేవుళ్ళుగా పెద్దలు పూజిస్తూ వాటిని పూజించేటట్టుగా నీకు చెప్పొచ్చేమో, కులదేవుడని, ఇంటి దేవుడని, ఈ రకంగా నువ్వు చెయ్యొద్దు అని దేవుడు ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా లోకంకు నువ్వు ప్రత్యేకించబడినట్టు నీ జీవితం ఉండాలి కదా, ఉండకపోతే ఎలా? సంఘము ప్రత్యేకించబడినది, సంఘం ప్రతిష్ఠించుకున్నది, సంఘం కన్యక, సంఘ సంఘం పవిత్రురాలుగా ఉండాలి. నువ్వు దేవతలను పెట్టుకొని పూజిస్తే పూజిస్తే నువ్వు అపవిత్రపరచబడతావు. పూజించొద్దు, ఎవరిని పూజించొద్దు. ఒక్క దేవుణ్ణి మాత్రమే పూజించాలి, ఒక్క యేసుక్రీస్తు వారిని మాత్రమే పూజించి ఆరాధించాలి. నీ తల్లిదండ్రిని గౌరవించు, పెద్దలను గౌరవించు, వారికి రావాల్సిన మహి వారికి రావాల్సిన ఘనత గౌరవం ఇచ్చేసి దొంగిలించొద్దు అవి కూడా. కానీ పూజకు అర్హుడు, ఆరాధనకు యోగ్యుడు, మహిమా ప్రభావములకు యోగ్యుడు ఎవరు అంటే యేసుక్రీస్తు వారు మాత్రమే.
ఆ గొప్ప దేవుడు, ఆ గొప్ప రారాజు, ఆ ఆ సైన్యములకు అధిపతి ఆ దేవుణ్ణి తప్ప ఇంకొకరిని పూజించే మనస్సుని నీలో ఉండకూడదు. వేటికి ఆ స్థానము రాకూడదు. పూజించబడే స్థానము వేటికి, ఎవ్వరికి, దేనికి కూడా నీ హృదయంలో రాకూడదు. అట్టి విధంగా నువ్వు నిన్ను నీవు నిన్ను నీవు కాపాడుకోవాలా, నువ్వు నీవు ప్రొటెక్ట్ చేసుకోవాలా. నువ్వు నీ హృదయంలో యేసుకు మాత్రమే స్థానం వచ్చేటట్లుగా, స్థానం ఉండేటట్లుగా నీకు నీవే నువ్వు ఆ ఏర్పాటులోకి నీ మనసును తీసుకొచ్చుకోవాలా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రకరకాల చెప్తా ఉంటారు, ఇది చేస్తే మేలు, అది చేస్తే మేలు, ఆ మూలని ఇది పెడితే మేలు, ఏది కడితే మేలు, ఏంటేంటో చెప్తా ఉంటారు. కాళ్ళు లాగుతున్నాయి, ఆ దారం కట్టుకో, ఇది ఇది కట్టుకో, ఇవన్నీ కూడా నువ్వు చేయొద్దు. యేసు బిడ్డగా, యేసయ్య బిడ్డగా నువ్వు యేసయ్యని పూజించు, స్తుతించు, ఆరాధించు. ప్రతి విషయంలో ఆయన ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు అంటున్నాడు, కాపాడే దేవుడు, ప్రతి విషయంలో సహాయం చేసే దేవుడు అంటున్నాడు. నిజంగా పరమ వైద్యుడు ఆయన. నీ శరీరాన్ని తయారు చేసిన దేవుడు ఆయన. నీ శరీరాన్ని తల్లి గర్భంలో తొమ్మిది మాసాలు ఆయన నిన్ను తయారు చేసిన దేవుడు. ఆయనకు తెలుసు ఏ అనారోగ్యం వస్తే ఎలా ట్రీట్మెంట్ అని. నువ్వు ఆయన దగ్గర ఉండి ప్రార్థన చేసుకుంటే దేవుడు నీకు చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఇయ్యకపోయినా దేవునికి తప్ప మరి ఏ దానికి కూడా వే ఎవ్వరికి కూడా నీ హృదయంలో చోటు ఉండకూడదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కొన్ని కొన్నిసార్లు పరీక్షించబడుతున్నప్పుడు అడిగిన వాటిని పొందుకోలేము. అడిగిన వాటిని మనకు దేవుడు కూడా ఇవ్వకుండా దూరం ఉండి చూస్తూ ఉంటాడు. సాతానంటది యోబునన్నట్టే, ఊరికేనే యోబు నిన్ను నీకు ఆరాధిస్తున్నాడా, ప్రార్థిస్తున్నాడా, బలులు అర్పిస్తున్నాడా? నువ్వు బాగా ఇస్తున్నావు, బాగా వృద్ధి చేస్తున్నావు, వాడు నిన్ను ఆరాధిస్తున్నాడు. అదే నువ్వు అన్నీ తీసిపారే, నీ ముఖం మీదనే తిడతాడు యోబు అంటది. అప్పుడు దేవుడు అంటాడు, సరే అయితే అన్నీ తీసేయి, నువ్వే తీసేయి, నేను తీసేయను నా బిడ్డగా నుండి, నువ్వే తీసేయి, అన్నీ తీసేయి, ఏవేవి లోక సంబంధమైన ఆస్తులు, అంతస్తులు, ఘనత ఏమైనా అన్నీ తీసేయి, అయితే ఆయన ప్రాణాన్ని మాత్రం నువ్వు ముట్టుకోవద్దని. నిజంగా ఎంత గొప్ప పరీక్షలోకి యోబు గారు వెళ్ళారంటే, ఆ పరీక్షలో కూడా దేవుణ్ణి ఒక్క మాట కూడా అనని యోబులాగా నువ్వు బ్రతకాల. దేవుడు నిన్ను పరీక్షకు అప్పగించినప్పుడు కూడా నువ్వు దేవుని దేవుని మనసు ఎరిగి ఆ పరీక్షలో నిలబడాల. ఆయన ఇచ్చేది కూడా మామూలుగా ఇయ్యడు. దేవాది దేవుడు ఆశీర్వాదం కూడా నువ్వు పట్టుకోలేనంత విస్తారంగా ఇస్తాడు. రెండంతల ఆశీర్వాదం యోబు పొందుకున్నట్టు నీకు కూడా అట్టి ఆశీర్వాదాన్ని ఇస్తాడు. కానీ నువ్వు చేయాల్సిన మొదటి పని ఏంటి?
నువ్వు తండ్రుల ఆచారాలు వదిలేసాయి, రకరకాల పద్ధతులు వదిలేసాయి, దేవతలుగా దేవుడులుగా పూజించే ఆ పూజ ఆ పూజ విగ్రహాలు తీసేసేసుకో. మనసులో మనసులో ఇంట్లో కుల సంబంధంగా కుటుంబం ఇంటి దేవుడు అని అవన్నీ తీసేసుకో. నీ దేవుడు ఒక్కడే యేసుక్రీస్తు వారు నీ కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన మృత్యుంజయుడు, సజీవుడై సంచరిస్తున్న గొప్ప దేవుడు, నీ కోసం మహిమను విడిచి సింహాసనాన్ని విడిచి దిగి వచ్చిన దేవుడు ఆయన. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు ఆరాధించు, పూజించు. ఆయనకు తప్ప ఇంకెవ్వరికి కూడా స్థానం ఇవ్వకుండా ఆయన రాకడికి సిద్ధపడే విధంగా ప్రార్థనలోను వాక్యంలోను వాక్యానుసారమైన బ్రతుకులోను జీవించి ఆత్మలో ఫలించబడదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే సైనిక వందన. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలను ఇచ్చండి నాయన. వాక్యాన్ని విని వినడమే కాక విన్నదాన్ని ప్రభువా ఆచరణలో పెట్టుకోవడానికి కృప చూపండి. వింటున్నది క్రియల రూపకంగా వారి జీవితాల్లో జరుగునట్లు సహాయం దయచేయమని నీ కృపా కనికరాలు విన్నవారందరిపైన కుమ్మరించి వాక్యానుసారంగా కట్టి ఫలింపజేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.